జగన్మోహన్ రెడ్డి గారు హఠాత్తుగా ఢిల్లీ పర్యటన ముహూర్తం పెట్టుకున్నారు. వాస్తవానికి అఫీషియల్గా ప్రకటించలేదు, కానీ ఢిల్లీ వెళ్ళబోతున్నారు ఆయన ఏదైతే ప్రచారం జరుగుతుంది. గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పటి వరకు కూడా ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీ పెద్దలను కలిశారు, ప్రధాని నరేంద్ర మోడీతో కూడా భేటీ అయ్యారు. దాదాపు పదమూడు సార్లు ఆయన ఢిల్లీ వెళ్ళారని చెప్పి అప్పుడు తేల్చిన లెక్క. ఇప్పుడు ఏడాది అయినా సరే ఇప్పటివరకు ఆయన ఒకసారి మొన్న వీళ్ళందరూ వెళ్ళి అక్కడ జాతీయ స్థాయిలో అజిటేషన్ చేశారు తప్ప మళ్ళీ తర్వాత ఇప్పుడు వెళ్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఇదే ఫస్ట్ టైం అవుతుంది. అలాగే చెప్పి కేంద్రంతో అవసరం ఉండదా కేంద్ర పెద్దలతో? ఈ మధ్యకాలంలో అయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి బీజేపీని కానీ బీజేపీ పెద్దలను కానీ కేంద్ర పెద్దలను కానీ నేరుగా విమర్శించింది ఏమీ లేదు, ఎక్కడ విమర్శించట్లేదు కూడా ఆ పార్టీ కూడా బీజేపీని. ఎక్కడ వీళ్ళ టార్గెట్ అంతా టీడీపీ Janasena అన్నట్టుగా ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆయన మీద వస్తున్న ఈ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి చేస్తున్న ఆరోపణలు కానీ, సిట్టు జరుపుతున్న విచారణ కానీ, వీటన్నిటి నేపథ్యంలో జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అనేది జాతీయ స్థాయిలో తీసుకెళ్లే ఆలోచన చేస్తున్నారట. అలాగే ఢిల్లీ కేంద్రంగా గనక జాతీయ స్థాయిలో ఈ అంశాన్ని లేవనెత్తితే కొన్ని పార్టీల మద్దతు కూడా కూడగట్టుకునే అవకాశం ఉంటుంది, మద్దతు లభించే అవకాశం ఉంటుంది వైసీపీకి అని ఆలోచన చేస్తున్నారట. ఎంతవరకు అది కలిసి వస్తుంది అనేది ఒక అంశం. అలాగే ఇప్పుడు కూడా హఠాత్తుగా ఢిల్లీలో చక్రం తిప్పాలి అంటే, చక్రం తిప్పడం మీన్స్ ఢిల్లీ వేదికగా వైసీపీ రాజకీయం చేయాలి అని అనుకోవడం వెనక ఆంతర్యం ఏంటి అనేది. అలాగని చెప్పి కాంగ్రెస్ పార్టీకో లేదంటే ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో ఎలాగా టీడీపీ Janasena ఉన్నాయి, ఇంకా ఐఎన్డీఏ కూటమిలోకి వెళ్తారా అంటే అది ఎట్టి పరిస్థితుల్లో జరిగే పని కాదు. కాకపోతే ఐఎన్డీఏలో కొన్ని పార్టీలు ఏమన్నా ఇతర పార్టీలు లేని పార్టీలు, ఐఎన్డీఏలో లేని పార్టీలు జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇస్తాయా అనేది ఇక్కడ కీలకం. ఏది ఏమైనా ఢిల్లీ వేదికగా ఒక కొత్త రాజకీయానికి అయితే తెరదీయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అనే ప్రచారం జరుగుతోంది. అది వాస్తవమా సక్సెస్ అవుతుందో చూడాలి.